LIC వారు అందిస్తున్న జీవన్ అజాద్ బీమా రక్షణ మరియు పొదుపులతో కూడిన పాలసీ. కనీస వయసు 30 రోజుల నుండి 50 సంవత్సరాల వరకు కూడా ఈ పాలసీ అనేది తీసుకోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తిని తీసుకున్నట్లయితే అతని ఏజ్ 25 సంవత్సరములు, బీమా మొత్తం 5 లక్షలు తీసుకున్నట్లయితే టర్మ్ వచ్చి 15 సంవత్సరములు, ప్రీమియం పేమెంట్ వచ్చి 7 ఇయర్స్. ప్రీమియం పేమెంట్ అనేది yearly, half yearly, quarterly, monthly wise కూడా ప్రీమియం చెల్లించవచ్చు. Maturity benefits after 15 years complete అయిన తర్వాత సమ్ అష్యూర్డ్ 5 లక్షలు ఇవ్వడం అనేది జరుగుతుంది. Guaranteed maturity amount after 15 years తర్వాత టోటల్ ప్రీమియం పేమెంట్ అనేది 3,25,210 రూపాయలు అనేది పేమెంట్ చేసాం మనము. మనకు టోటల్ బెనిఫిట్స్ వచ్చి 5 లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది LIC. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.